తీసుకున్న మహానుభావులు కదా మీరు. అది మీరు ఝాన్సమ్మ గురించి ఇంకొకసారి మాట్లాడితే ఊళ్ళలో పట్టి తరిమి తరిమి కొట్టాల్సి వస్తుంది, ఖబర్దార్ అని చెప్తున్నాం. మా మహిళా అక్కలే ఊరుకోరు, మా దాకా కూడా రానియరు. మా మహిళా అక్కలు పట్టుకుంటే నడువులు కట్టుకుంటే ఏ ఒక్క నాయకుడు కూడా ఇంకా ఝాన్సమ్మ ఆగు ఆగని చెప్తుంది కాబట్టి ఆగుతున్నాం తప్పితే మా మహిళా అక్కలు తలుచుకుంటే ఏ ఒక్క నాయకుడిని కూడా ఏ మండలంలో కానీ గ్రామంలో తిరగకుండా తరిమి కొట్టాల్సి వస్తుందని చెప్పుకుంటున్నాం. ఈ చిన్న అవకాశం అందరికీ మీడియా మిత్రులకు నమస్కారాలు.
సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు ఈ యొక్క మీడియా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున, నా మహిళా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్నగాక మొన్న మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అది మా మీటింగు ఏంటంటే అది సంస్థాగత నిర్మాణం అయినటువంటి భాగంలో మేము మీటింగ్కు మీరు ఆవేశపడతారో నాకు అర్థం కావట్లేదు. మా మేడం ఏం మాట్లాడిందంటే, మేము ఎలక్షన్ల ముందు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మీరు కనీసము ఇక్కడ నుండి క్యాంప్ ఆఫీస్ నుంచి వెళ్ళిపోవాలని మా మీద కేసులు పెట్టి పోలీసు వాళ్ళని తోలి డిఎస్పిని పంపించి ఇబ్బంది పెట్టడం జరిగింది. అదే భాగంగా మేము పరిపాలన చేస్తున్న క్రమంలో, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న క్రమంలో మీరు లేనిపోని మాటలు చెప్పి చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్ళల్లో వీళ్ళిట్లా వాళ్ళట్లా కోడలకు అత్తకు పడతలేదు, ఈ కార్యకర్తలను విస్మరించిందని మీరు ఎబ్బెట్టుగా పెట్టడం వల్లనే మా మేడం సీరియస్గా మాట్లాడడం జరిగింది. ఇంకోసారి మా కుటుంబం జోలికి వచ్చినా, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వచ్చినా మీ పంతం పడతాం జాగ్రత్త అని చెప్పినందుకు దానికి మీరు ఆవేశపడి ఇలా మాట్లాడడం అయితే మంచిగా లేదు. ఒక్కటే చెప్తానా, మొన్న మాట్లాడినటువంటి బీఆర్ఎస్ నాయకులకు ఒక్కటే ఈ వేదిక నుండి సూచన చేయడం జరుగుతుంది. అసలు ఎవరు వాళ్ళు సొక్కం, ఎవరు సొక్క పూస అని నేను చెప్తానా. ఎవరెవరి పద్ధతులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరెవరు ఏం చేసారో మాకు తెలుసు. ఇవాళ ఒక ఆయన అంటాడు, ఏ మాది ఉద్యమ పార్టీ, మా ఉద్యమ పార్టీ కించపడుతున్నాడు. ఉద్యమ పార్టీ అంటే మన కాళేశ్వరము కట్టించినటువంటి ప్రాజెక్టులలో దోసుకోమని చెప్పినా మీ ఉద్యమ పార్టీ, ఉద్యమ పార్టీ అంటే చెప్తానని అంటాను. ఇంకోటి, ఉద్యమ పార్టీ అంటే దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నాడు చంద్రబాబు, అది చంద్రశేఖరరావు దళితుని ముఖ్యమంత్రి చేసిండా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని ఇచ్చిండా? అంటే దళితులను అంటే ఇవాళ టీఆర్ఎస్, ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎస్సీ ఎస్టీ బీసీలు ఓట్లు ఎత్తిన గెలిచాడు. ఎస్సీ ఎస్టీ బీసీలను విస్మరించలేదని మేము మాట్లాడతాం. ఇవాళ వాళ్ళు గురిగింజ కింద నలుపు తెలుసుకోకుండా, వాళ్ళ పద్ధతులు వాళ్ళు తెలుసుకోకుండా, వాళ్ళు ఏం తప్పు చేసినా తెలుసుకోకుండా మాట్లాడడం అయితే ఇది పద్ధతి కాదు. ఇంకో విషయం చెప్పేది ఖబర్దార్, మీకు చెప్పేది ఒకటే, మీ దయాకర్రావు ఇక్కడ 100 చేసిండు, మేము ప్రూఫ్లతో చూపెడతాం. ప్రజల పాలన చేయలే, ఆయనే దోపిడీ చేసిండు. ఈ నియోజకవర్గంలో దోపిడీ చేసి నిన్నగాక మొన్న ఇక్కడనే ఏది మన మినీ ట్యాంక్ బండు అప్పుడు ఏర్పాటు చేసి దానికి 3-4 బ్రిడ్జిలు వేసి పిల్లర్స్ పోసి దోసుకున్నటువంటి చరిత్ర ఆయన. ఇవాళ నిన్నగాక మొన్న మా మేడం 5 కోట్ల రూపాయలు శాంక్షన్ నుంచి వర్క్ చేస్తాను. ఎవరు చేసారు, ఏది మరుగు చేసిన అభివృద్ధి ఆయన మాట్లాడతాడు. పాలకుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది మీరు చూసుకోండి అంటాడు. ఒక్కసారి రమ్మాను, శ్వేతపత్రం ఇవ్వాలంటే ఏమి ఇవ్వాలి? ఆయన ఏం చేసిండో శ్వేతపత్రం ముందుగా తేవాలి. ఆయన పరిపాలించిండు ఎన్ని రోజులు.
ఝాన్సీ రెడ్డి గారు మాట్లాడిన మాటలపై నిన్న టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో అన్ని సత్య దూరాలు, అసత్యాలు, తప్పుడు మాటలు మాట్లాడడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీకి పాలకుర్తి నియోజకవర్గంలో పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు 2 సార్లు బుద్ధి చెప్పిండ్రు. ఒకసారి ఎమ్మెల్యే ఎలక్షన్లో బుద్ధి చెప్తే దయాకర్ రావు ఏం మాట్లాడిండు? అప్పుడు రాష్ట్ర పార్టీని చూసి ఓట్లేయలేదు, నా మీద ప్రజలందరికీ మంచిగా ఉన్నది, ఎంపీ ఎలక్షన్లలో నా మీద నమ్మకంతో ఓట్లేస్తారని చెప్పిండు. కానీ ప్రజలు ఏం చెప్పిండ్రు? బాబు దయాకర్ రావు, అప్పుడైనా ఇప్పుడైనా నీకు చెప్పేది ఒకటే సమాధానం, నువ్వు ఈ నియోజకవర్గానికి పనికిరావని చెంపమించగలి కొట్టి మరీ జవాబు చెప్పిండ్రు, అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి. దాని తర్వాత మొన్న మేడం మాట్లాడుకుంటూ అన్నదేంది, తప్పుడు మాటలు మాట్లాడితే నిన్ను బతకనీయం కాన్స్టిట్యున్సీలో అని చెప్పిండ్రు. ఎస్, ఇవ్వాలే చెప్తాను, దయాకర్ రావు నిన్ను కాన్స్టిట్యున్సీలో బతకనిచ్చేది లేదు. నీలాంటి ప్రజా కంటకుల్ని పాలకుర్తి నియోజకవర్గంలో ఇంకా రాజకీయాలు చేస్తుంటే చూస్తూ ఊరుకునేది లేదు, నిన్ను బ్రతకనిచ్చేది లేదు. నువ్వు చేసిన అవినీతి చిట్టాలన్నీ తేలే వరకు నిన్ను బ్రతకనిచ్చేది లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఉరకలేస్తున్న కాంగ్రెస్ పార్టీలో కోవర్ట్ రాజకీయాలు చేద్దామని ప్రయత్నం చేస్తున్న నిన్ను బ్రతకనిచ్చేది లేదు.
10 సంవత్సరాలు 5 సంవత్సరాలు మంత్రిగా అడ్డగోలుగా దోసుకున్న నీ సొమ్మంతా నువ్వు కక్కే వరకు ఈ కాన్స్టిట్యున్సీలో నిన్ను బతకనిచ్చేది లేదు. ఎలక్షన్ల ముందు నువ్వు చెప్పిన మాటలన్నీ నిలబెట్టుకునే వరకు నేను ఈ కాన్స్టిట్యున్సీలో బతకనిచ్చేది లేదు. నువ్వు చెప్పింది ఏంది? 10,000 మంది ఆడపడుచులకు మిషన్లు ఇస్తారన్నావు. సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద తీసుకొచ్చిన కోట్లాది రూపాయలు మింగి నీ ఎలక్షన్లకు ఖర్చు పెట్టుకొని తీసుకొచ్చిన మిషన్లు 1000 1500 కూడా పంచకుండా పర్వతగిరిలో పెట్టుకొని అమ్ముకున్న చరిత్ర నీది. ఆ మిషన్ల జాతకం వచ్చే వరకు నేను బతకనిచ్చేది లేదు. 10,000 మంది ఆడపడుచులకు ఊరూరా బస్సులు వచ్చి తీసుకొని పోయి సంగం టెక్స్టైల్ పార్క్లో నౌకర్లు ఇప్పిస్తా, మీకు నెలకు 15-20 వేలు వస్తాయని మాయమాటలు చెప్పి ఆయన్ని ఓట్లు తెచ్చుకున్నావు నువ్వు. ఆ నౌకర్లు ఇప్పించే వరకు నిన్ను పాలకుర్తి నియోజకవర్గంలో బతకనిచ్చేది లేదు. ఛాలెంజ్ చేసి చెప్తాను, నిజంగానే బతకనిచ్చేది లేదు. అది తప్పుడు మాట ఎట్లయితుంది? మంచి చూసి మేము పార్టీ మారడం జరిగింది. మాతో పాటు ఇంకా మారడానికి సిద్ధంగా ఉన్నారు. మీరేదో నలుగురు ఐదుగురు మీ అందరం వచ్చేస్తే మీకు ఆడ సీట్లు దొరికినాయని ఖుషి అవుతాను తప్ప, రేపు రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి. దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు చూసుకుందాం మనం. నాయకులకు మండల స్థాయి, జిల్లా, నియోజకవర్గ స్థాయి నాయకులకు కొంతమంది కన్నా మంచి పేరున్నది. ఆ మంచి పేరున్న నాయకులు జర ఆ పేరును కాపాడుకోండి. మీరు ఎంతో కొంత నియోజకవర్గంలో నాయకులుగా మనగలుగుతారు. ఈ దొంగ దయాకర్రావు మాటలు పట్టుకొని మీరు ఇంకా అట్లే ప్రవర్తిస్తే మాత్రం ఇప్పటివరకు మేము చెప్పినాం, రాబోయే రోజులలో మా ఆడపడుచులు ఇప్పటికే ఆగుతలేరు, మీకు సరైన బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
అవసరం ఎందుకు వచ్చిందంటే, కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా ఒక నిర్దిష్టమైన పద్ధతులలో కమిటీలు ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్కారం ఉన్నటువంటి పార్టీ. మరి అదే పార్టీ నిన్న ఎవరైతే మాట్లాడిందో, మరి పార్టీ పుట్టిన దగ్గర నుంచి కమిటీలు వేసిన ఎక్కడ దాఖలాలు లేవు. వాళ్ళు మాట్లాడిందే మాట, వాళ్ళు చెప్పిందే వేదం. మరి మనం ఒక పార్టీ కుటుంబ సమావేశంగా పెట్టుకున్నప్పుడు మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్న క్రమంలో మీరందరూ కష్టపడి పనిచేయాలి అని దిశానిర్దేశం చేసుకుంటున్న సమయంలో మరి బయట నుంచి ప్రయోగింపబడిన కొందరు కోవర్ట్లను మరి ఝాన్సీ రెడ్డి గారు గుర్తించిండ్రు, వాళ్ళ మీద దృష్టి పెట్టిండ్రు. మరి వాళ్ళ కోసమని మాట్లాడి మీ కోవర్టులు పెట్టి మా దగ్గర డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నావు, జాగ్రత్త అని ఒక సవాలు విసిరితే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు పునికి చూసుకున్నారు వాళ్ళు. నిన్న మొన్న మాట్లాడితే నిన్న పెట్టి వాళ్ళకేం దెబ్బ వచ్చింది, మన పార్టీలో కోవర్టులు ఉన్నారని అన్నాం, ఆమెకేం ఇబ్బంది అయింది, ఆయనకేం ఇబ్బంది అయింది?
మరి నిన్న అక్కడ కూర్చొని మాట్లాడిన వాళ్ళు కూడా ఒకటే పదం, కుటుంబం గురించి మాట్లాడడం, పౌరసత్వం గురించి మాట్లాడడం. వీళ్ళకి ఎలక్షన్ దగ్గర నుంచి కూడా ఇదే, అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న తొత్తులను ఎదురు తెలుసుకొని ప్రతి మీటింగ్లో కూడా కేవలం మేడం గారి కుటుంబం మీద మాట్లాడించడమే అప్పుడు పద్ధతిగా పెట్టుకున్నారు. వాళ్ళ దురదృష్టం ఏంటంటే ప్రతి మాటకు 1000 ఓట్లు పెరిగినాయి మేడంకి, దాన్ని గ్రహించలేదు, ఉట్టి కుయుక్తులు చేసుకున్నారు. ఈ రోజు కూడా మేడం పౌరసత్వం లేకపోతే ఏంది, ఇక్కడ సేవ చేద్దామని వచ్చిండ్రు, ఇక్కడ ఆస్తులు పెంచుకుందామని ఆలోచనతో రాలేదు కదా. సంపాదించుకున్న ఆస్తులను ఖర్చు పెట్టి ఇక్కడ ప్రజలతోటి మమేకమై ఉండి మరి ప్రజల కోసం సేవ చేద్దాం అంటే మంచి సద్గుణంతో వస్తే ఇన్ని రకాల ఇబ్బందులు పెడుతూ పేలవైన మాట.
సంవత్సరాలుగా మీరు అభివృద్ధి చేసినట్లయితే పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు ఎన్నడూ లేని విధంగా 50,000 పైచిలుకు మెజారిటీ తోటి మా ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. తన వారసత్వాన్ని అడ్డుకున్నందున, పౌరసత్వాన్ని అడ్డుకున్నందున వారసత్వాన్ని తీసుకొచ్చి నిరంతరం నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం, నియోజకవర్గాల ప్రజల కృషి కోసము ఏ మండలంకు ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావాలి, చిన్న పాప 5 సంవత్సరాల పాపను వదిలేసి మనల్ని ఒక కన్న పిల్లల లెక్క కాపాడుకుంటామని చెప్పేసి మనకి ఇచ్చిన మాట కోసం, తన అత్త ఇచ్చిన మాట కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక మీరు పార్టీ అధికారంలో పోయిందని చెప్పి మీ మతి భ్రమించి మాట్లాడుతున్నారా ఏందనేది అసలు అర్థమైతలేదు. మీరు కాంట్రాక్టులు కనుక చేసి అభివృద్ధి కార్యక్రమాలు కనుక చేసి ఉంటే ప్రజలే మీకు ఏ విధంగా బుద్ధి చెప్పారో గత ఎలక్షన్లో చూపించడం జరిగింది. వచ్చే 40 సంవత్సరాలు కూడా వచ్చేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థే. గట్టిగా మేము మహిళా విభాగం నుంచి, మహిళల నుంచి కరెక్ట్ సమాధానం ఇచ్చేది ఏంటంటే, మీరు ఏ విధంగానైతే మహిళల్ని మోసం చేసిండ్రో మాకు అది ప్రతి ఒక్క విషయం తెలుసు, సాక్ష్యాలతో సహా మా దగ్గర ఉన్నాయి. మీరు ఈజీఎస్ నిధుల నుండి మండలానికి ఇద్దరు పిల్లలను పెట్టుకొని వాళ్ళ జీతాలు చెల్లించిన విషయం తెలుసు. బయటికి తీస్తే చాలా వస్తాయి మీరు చేసిన అవినీతి మోసాలు. కానీ ఖచ్చితంగా మేము నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలా అని చెప్పి వీళ్ళు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, చేసేది మీకు కనిపిస్తుంది. ప్రతి ఒక్క శంకుస్థాపనలు చేస్తున్నారు, చూస్తున్నారు. అభివృద్ధి అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. చూసి ఓర్చుకోలేక మీరు ఇలాంటి మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పలేని విధంగా మా మహిళలు సమాధానం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను దయాకర్ రావు గారి భజన బృందానికి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.